రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విశాఖపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు అన్నారు. గురువారం ఎమ్మెల్యే గోపాలపట్నం క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ సినిమా థియేటర్లు మూసివేసి కళ్యాణ్ మండపాలుగా మార్చుకుని పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
ఎగ్జిబిటర్గా సుమారు మా తాతయ్య నుంచి, మా నా తండ్రి గారి నుంచి ఓ 60-70 ఏళ్ల నుంచి సినిమా ఎగ్జిబిటర్ అనుబంధంగా ఏదైతే సరే అక్కడ జరిగిన అంశాల గురించి పోకపోయినా బెనిఫిట్ షోస్ అనేటువంటివి ఈ రాష్ట్రంలో కంబైన్డ్ స్టేట్లో కూడా ప్రారంభమైనవి. ఒక ఉద్దేశంతో ఒక చారిటీ సంస్థకో లేక ఏదైనా ఓల్డేజ్ హోమ్కో ఎవరైతే లేకపోతే ఎడ్యుకేషన్కో హెల్త్కో ఏదైనా ఉపయోగకరమైనటువంటి పనులకి గతంలో ఈ బెనిఫిట్ షోల్ని ప్రభుత్వాలు ఆమోదించాయి. తర్వాత కాలంలో ఈ బెనిఫిట్ షో అనేటువంటిది ఒక భారీ స్థాయిలో ఒక పెద్ద నిర్మాణాలు, పెద్ద సంస్థలు, పెద్ద సినిమాలు తీసేయాలి అనుకున్నప్పుడు ఈ రాష్ట్రానికి గుర్తింపు, గౌరవం తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి సినిమాలు, భారీ సినిమాలు రావాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించడం అనేటువంటిది జరిగింది. అయితే నా ఉద్దేశంలో అక్కడ తమిళనాడులో కూడా ఈ బెనిఫిట్ షోస్ అనేటువంటివి లేవు. సరే, ఇప్పుడు తెలంగాణలో నిర్ణయం తీసుకుంటున్నారు. నా ఉద్దేశంలో తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నానికి పరిశ్రమ రావాలని ఈరోజు భారీ పెట్టుబడులు, ఇందులో కూడా ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ ఉంది సినీ ఇండస్ట్రీలో. ఆ ఎక్కువ మంది ఉపాధి కలిగేటువంటి ఈ పరిశ్రమ కొత్త రాష్ట్రం ఏర్పాటు అయినాక మన రాష్ట్రం రావాలని, అందులో ముఖ్యంగా విశాఖపట్నం ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు రామానాయుడు స్టూడియోకి ల్యాండ్ కేటాయించడం జరిగింది. నేను గుర్తు చేస్తున్నాను. ఆ ల్యాండ్ కూడా అమ్మాలని చూశారు, సగం అమ్మడానికి చూశారు. దాని మీద కోర్టులో వెలగపూడి రామకృష్ణబాబు గారు స్టే తేవడం జరిగింది. అయితే ఇట్లా ఏదైతే ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం, ఇదొక భారీ ఒక పరిశ్రమ, సినీ పరిశ్రమ అనేటువంటిది ఎక్కువ మంది ఉపాధి ఉండేటువంటి టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్ట్ కానీ ఎగ్జిబిటర్స్ అయితే ఎలాగో నష్టపోయారు. సింగిల్ థియేటర్లు ఉండేవన్నీ కూడా కళ్యాణ మండపాలు అయిపోయింది. ఆ రాష్ట్రంలో గతంలో ఉండేటువంటి స్క్రీన్స్ తీసుకుంటే ఇప్పుడు ఆ నెంబరే లేదు. ఈ బెనిఫిట్ షోస్ వల్ల సరే ప్రొడ్యూసర్ భారీ సినిమాలు తీయడానికి అవకాశం కలిగినటువంటి ప్రొడ్యూసర్స్ కొంత లాభసాటిగా ఉండొచ్చు కానీ, కాబట్టి దీనిపైన ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయి. బహుశా పక్క రాష్ట్రాల్లో బెనిఫిట్ షోస్ లేనప్పుడు మన రాష్ట్రంలో ఏ రకంగా ఉంటుందో రేపు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారు. కానీ ఏది ఏమైనా నాలాంటి వాడి ఆలోచన యాజ్ ఎగ్జిబిటర్, ఈ రాష్ట్రంలో సినీ పరిశ్రమ మన రాష్ట్రంలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది మన ప్రాంతంలో. ఎందుకంటే సహజసిద్ధమైనటువంటి అందాలు ఉన్నాయి, నేచురల్గా ఉండే వాటితో కూడా ప్రోత్సహించేటువంటి మంచి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంది. ఒకవైపు మా డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ గారు కూడా సినీ పరిశ్రమ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి తప్పనిసరిగా ఆ పరిశ్రమని మన రాష్ట్రంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా ఉపయోగించాలంటే ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలో వాటన్నిటిపైన కూడా శ్రద్ధ వహిస్తాం. అట్ the same time ఎగ్జిబిటర్స్ని కూడా దృష్టిలో పెట్టుకునే విధంగా ఈరోజు సినిమా పరిశ్రమ, సినిమా హాళ్ళు మూతపడుతున్నాయి, దేనికి ఆ కారణాలు అనేటువంటిది కూడా ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన. ఎందుకంటే మల్టీప్లెక్స్లు వచ్చిన తర్వాత, ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత ఇది కూడా ఒక పెను సవాల్గా మారింది సినిమా హాళ్ళ నిర్వహణ. కాబట్టి ఒకప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉండేది. ఏళ్ల క్రితం చూసుకుంటే సినిమా పరిశ్రమ, సినిమా ఇండస్ట్రీ తప్ప ఇతర ఎంటర్టైన్మెంట్ ఉండేది కాదు. ఇప్పుడు అనేక రకాలుగా వినియోగదారుడికి ఎంటర్టైన్మెంట్స్ వచ్చినాయి. కాబట్టి ఈ పరిశ్రమలో నిలదొక్కుకోవాలనుకునే ప్రయత్నంలో భాగంగా భారీ సినిమాలు నిర్మాణంలో భాగంగా ఆ సినిమాలు మళ్ళీ నష్టాలు రాకుండా ఉండటానికి ఏవైతే టికెట్ల రేట్లు పెంచి ఇచ్చేటువంటి అంశం ఉందో దాన్ని మా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. పరిశ్రమ ఒకవైపు నిలదొక్కునేలాగా, అట్ the same time ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా ఉపాధి ఎక్కడ నష్టపోకుండా చేసే నిర్ణయం వస్తుందని చెప్పి భావిస్తుంది.